బాటసింగారం గ్రామంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ 128వ జయంతిని పురస్కరించుకుని కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి జ్ఞాపకార్థం నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రాష్ట్రస్థాయి కబడ్డీ టోర్నమెంట్ను గురువారం ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ప్రారంభించారు. తొలుత ట్రోఫీని ఆవిష్కరించి క్రీడాకారులను పరిచయం చేసుకుని టాస్ వేసి కబడ్డీ పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ క్రీడాకారులు గెలుపోటములను సమానంగా తీసుకోవాలని, క్రీడాస్ఫూర్తి ప్రదర్శించి నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలన్నారు. ఈ క్రీడా పోటీలు ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూసుకోవాలని నిర్వాహకులకు సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఒక క్రీడాకారుడిగా క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తెలియజేశారు. కబడ్డీ క్రీడ జాతీయ క్రీడ అని, గ్రామీణ ప్రాంత క్రీడాకారులు కబడ్డీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో త్వరలో క్రీడాకారుల కోసం స్పోర్ట్స్ యూనివర్సిటీ మరియు స్పోర్ట్స్ అకాడమీ నెలకొల్పుతున్నట్లు తెలియజేశారు. బాటసింగారం గ్రామంలో సమస్యలు లేకుండా చూస్తానని, అర్హులైన ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందజేస్తారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో గడ్డి అన్నారం వ్యవసాయ market committee chairman Chiluka Madhusudan Reddy, vice chairman CH Bhaskarachari, senior Congress నాయకులు ఈసీ శేఖర్ గౌడ్, పెద్ద అంబర్పేట municipal chairperson Pandugala Jayashree Raju, vice chairman Chama Sampoorna Vijayasekhar Reddy, మాజీ ఎంపీపీ బుర్ర రేఖ మహేందర్ గౌడ్, మాజీ జడ్పీటీసీ సభ్యులు బింగి దేవదాస్ గౌడ్, స్థానిక మాజీ ఎంపీటీసీ సభ్యులు కేశెట్టి వెంకటేష్, కో ఆప్షన్ సభ్యులు గౌస్ పాషా, పలువురు మున్సిపల్ కౌన్సిలర్లు, నేతాజీ యువజన సంఘం అధ్యక్షులు మోడెపు గణేష్ గౌడ్, గ్రామస్తులు పాల్గొన్నారు.
యువజన సంఘానికి ఇళ్ళవేళలా గ్రామ సర్పంచ్ గారు మరియు వార్డు మెంబర్లు ఇళ్ళవేళలా ఎంపీటీసీ గారు ఇళ్ళవేళలా సహకరించారు. వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. పరిచయ కార్యక్రమము నేతాజీ యువజన సంఘం అధ్యక్షులు గణేష్ గారు చేయాలని
Toss win heads, New Chaitanya Tarmat Special School.
గారిని ఈరోజు ఈ యొక్క టోర్నమెంట్ కి 3 రోజులు లైటింగ్ దాదా
దినేష్ గారు ఈ డ్రెస్ నెట్ స్పాన్సర్ చేశారు మరియు క్యాజువల్ స్పాన్సర్ చేశారు.
యువజన సంఘం బాటసింగారం అంటే నాకు ఇప్పుడు కూడా ఆ రోజు ఇట్లా ఎట్లయితే యువకులు ఉన్నారో వాళ్ళ ఏజ్ ఇప్పుడు కూడా నాకు గుర్తొస్తుంది. నేను 1981లో సర్పంచ్గా ఉన్నప్పుడు 1978లో ఈ యొక్క నేతాజీ యువజన సంఘం స్థాపించినప్పుడే నేను ఈ బాట సింగారానికి వచ్చి నేతాజీ యువజన సంఘం కార్యక్రమంలో పాలు పంచుకున్నా. ఎందుకంటే ఆ రోజు మనం హయాత్ నగర్ మండలంలో మొట్టమొదటిసారిగా యువజనులందరూ కలిసి నేతాజీ యువజన సంఘాన్ని ప్రారంభించింది మన మండలంలో మొట్టమొదట బాటసింగారం అని మాట మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరి అలాంటి కార్యక్రమానికి ఈరోజు అధ్యక్షత వహిస్తున్నటువంటి గణేష్ గారు, ఈ యొక్క యువజన సంఘం కార్యదర్శి అభిరామ్ గౌడ్ గారు, సాయి కుమార్ గారు, ఇంకా ఈ యొక్క సంఘానికి సంబంధించినటువంటి మిత్రులందరికీ, ఈనాటి ఈ ప్రాంత ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఎంపీటీసీ వెంకటేష్ గారు, పాషా గారు, మీ అందరికీ ఒక్కటే చెప్పదలుచుకున్నా, క్రీడలంటే తప్పకుండా సమాజంలో మనకు చాలా ముఖ్యం. క్రీడలు ఉంటేనే మొదటి నుంచి 1వ తరగతి నుంచి పిల్లల నుంచి ఏదో ఒక క్రీడ మొదలు పెడితేనే ఆరోగ్యమైనటువంటి సమాజం అవతరిస్తుంది. అందుకే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన తెచ్చి ప్రజల కోసం పనిచేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్రీడా యూనివర్సిటీని మనకిక్కడే ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడు కొత్తగా కట్టే నగరంలో క్రీడా యూనివర్సిటీని స్థాపిస్తున్నామనేటువంటి మాట మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.